ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఆ ఊరి గుడి పూజారి కష్టపడి 500 రూపాయలు కూడబెట్టి తన కూతురు పెళ్లి కోసం ఆ ఊరి వడ్డీ వ్యాపారి దగ్గర దాచుకుంటాడు. కొన్నాళ్ళకి కూతురు పెళ్లి కుదిరింది. తన డబ్బు తనకి ఇవ్వమని వడ్డీ వ్యాపారిని అడిగితే, ఏమిటి నువ్వు నా దగ్గర డబ్బులు దాచావా, ఎప్పుడు అని ఏమీ తెలియనట్టుగా మాట్లాడతాడు వడ్డీ వ్యాపారస్తుడు. దానికి ఏమైనా రుజువు గాని పత్రం గాని ఉందా? ఓ పోవయ్యా అని కసురుకుంటాడు. పూజారి దిగులుగా ఈ విషయాన్నంతా రాజుగారికి వివరించాడు. అంతా విన్న రాజుగారు, పూజారి గారు, రేపు నేను మీ ఊరు నుండి వెళ్ళిపోతున్నాను, మీరు ఆ వడ్డీ వ్యాపారి కొట్టు ముందు నిలబడండి చాలు అని రాజుగారు అన్నారు. మర్నాడు రాజుగారు ఆ ఊరు నుండి బయలుదేరారు. ప్రజలందరూ బారులు తీరి రాజుగారికి నమస్కారాలు చేస్తున్నారు. పూజారి వడ్డీ వ్యాపారి దుకాణం ముందు నిలబడి ఉన్నాడు. రాజుగారు పూజారిని గుర్తుపట్టి, పూజారి గారు మీరా, రండి రండి, పెద్దలు మీరు అంటూ నమస్కారం చేసి తన రథంలోకి ఎక్కించుకున్నాడు. వీధి చివరికి వెళ్లేసరికి, పూజారి గారు, మనం చేయవలసిన పని మనం చేశాం, ఇక మీ అదృష్టం అని రాజుగారి దారిన రాజుగారు వెళ్ళిపోయారు. ఇక్కడ వడ్డీ వ్యాపారికి ఆశ్చర్యము మరియు భయం కూడా వేశాయి. పూజారికి రాజుగారితో సన్నిహిత సంబంధం ఉన్నట్టుంది. రాజుకి నా విషయం తెలిస్తే అన్నీ కోల్పోతాను అని పూజారిని పిలిపించి, అయ్యా, లెక్కలన్నీ చూస్తే చాలా ఏళ్ల క్రితం మీరు నా దగ్గర 500 రూపాయలు దాచుకున్నారు. ఈ 10 ఏళ్లకు 500కు ఇంకో 500 వడ్డీ జమ అయింది సుమా, మొత్తం 1000 రూపాయలు. మీ అమ్మాయి పెళ్లికి నా తరపున 500 కానుకగా ఇస్తున్నాను, తీసుకోండి. ఇదిగో మొత్తం 1500 అంటూ పూజారి చేతిలో పెట్టాడు. సమయస్ఫూర్తితో సమస్యను సులువుగా పరిష్కరించాడు రాజు. శ్రీమాత్రే నమః.